ఈరోజు July first doctors day, international doctors day. ఈరోజు ప్రత్యేకత బీసీ రాయ్ గారి జయంతి మరియు వర్ధంతి రెండు ఒకే రోజు. వీరు బెంగాల్ వాస్తవ్యులు. వీరు వైద్యునిగా, సామాజికవేత్తగా, రాజకీయవేత్తగా ఎన్నో రకాలుగా సమాజానికి వారి సేవలు వినియోగం జరిగింది. వారిని దృష్టిలో ఉంచుకొని ఈరోజు వారి జననం మరియు మరణం ఒకే డేట్ జూలై ఫస్ట్. ఈరోజు డాక్టర్స్ అందరూ కూడా, ఐఎంఏ డాక్టర్స్ అందరూ కలిసి ఇక్కడ ఒక ఈ ప్రత్యేక రోజున డాక్టర్స్ డేగా సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు miryalagudaలో కూడా నేను నా జనయేత్రి ఫౌండేషన్ తరపున నా ఎవరైతే మా ఫౌండేషన్కి సహాయ సహకారం అందిస్తున్నారో వారిని నా కార్యాలయానికి ఆహ్వానించి ఈరోజు మా ఫౌండేషన్ ద్వారా వారికి స- సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్క వైద్యులు కూడా సేవా దృక్పథంతో ప్రజలతో మమేకమై త- అతి తక్కువ ఖర్చుతో సామాన్యునికి అందుబాటులో వైద్యం అందిస్తూ వారికి మీ సేవలు ఉపయోగించాలని తెలియజేస్తూ, ప్రజలు కూడా కొన్ని కొన్ని విషయాలలో ఏమైనా జరగరాని సంఘటన జరిగినట్టయితే డాక్టర్ని తప్పుపట్టడం జరుగుతుంది. దయచేసి ఏ డాక్టర్ కూడా పేషెంట్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఉండదు. ప్రతి డాక్టర్ కూడా ఒక పేషెంట్ని దేవునిలా కొలిచి అతన్ని దగ్గర ఉన్నటువంటి టాలెంట్తో ఎంతవరకైనా పేషెంట్ని కాపాడాలని చూస్తారు తప్ప ఏ పేషెంట్ని ఇబ్బంది కలిగించని చెప్పి ఏ డాక్టర్ ఉండదు. కాకపోతే కొన్ని కొన్ని సంఘటనలు జరగని జరిగినప్పుడు డాక్టర్ని దోషులుగా చేస్తూ, డాక్టర్స్పై దౌర్ దౌర్జన్యం చేస్తూ, డాక్టర్ హాస్పిటల్స్ అద్దాలు పగలగొట్టి డాక్టర్ని బద్నాం చేస్తూ డాక్టర్ని కొట్టడం జరుగుతుంది. దయచేసి ఇలాంటి విషయాల్లో ఆలోచించి డాక్టర్లపై జరిగేటటువంటి దారుణాన్ని అరికట్టాలని చెప్పి తెలియజేస్తూ, డాక్టర్స్ కూడా పేషెంట్లతో సన్నిహితంగా, పేషెంట్లను వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులుగా మ్, వాళ్ళతో సన్నిహితంగా ఉంటూ వారి సై- వైద్య సేవలు అందించాలని తెలియజేస్తూ, నేను miryalaguda పట్టణ వాస్తవ్యంగా ఈరోజు జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షునిగా నేను miryalagudaలో కొంతమంది డాక్టర్స్ని ఎవరైతే సేవా దృక్పథంతో మా జనయేత్రి ఫౌండేషన్ కూడా సహాయ సహకారం అందిస్తున్నారో వారిని మీరు ఆహ్వానించి మా కార్యాలయంలో వారికి చిరు సన్మానం చేయడం జరిగింది. వారికి మరొకసారి నా తరపున, మా ఫౌండేషన్ తరపున ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం.